హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ గురు విద్యానంద్ సాగర్ మహారాజనే నమో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం ఇప్పుడు కాళీ ఉపాసన మంత్రములను చెప్పుకుంటున్నాం. ఇప్పుడు సప్తాక్షరి మంత్రం. ఇది కేవలం బీజాక్షర సంపుటిత మంత్రము, చాలా శక్తివంతమైన మంత్రం. శత్రు వినాశక, శత్రు ధ్వంసక, శత్రు స్తంభిక, శత్రు భయంకర మంత్రమనే చెప్పుకోవాలి. ఇది విరాట్ ఛందస్సుతో చేయబడినది, చాలా విలక్షణంగా ఉండే శక్తివంతమైన మంత్రం. ఇది పురస్కరణ విధానంతో చేయాలి. డెబ్బై వేలు జపం చేయవలసి ఉంటుంది. ఇరవై ఒక్క రోజులో పూర్తి చేయగలిగితే చాలా మంచిది. లేని యెడల నలభై రెండు రోజుల్లో పూర్తి చేయవలసి ఉంటుంది. కాళీ ఉపాసన క్రమం విధి విధానాలు మొత్తం ఈ మంత్రమునకు వర్తిస్తుంది. కాళీ ఉపాసన అంటే ఏమిటి, కాళీ ఉపాసన ఎందుకు చేయాలి, మనం ఇంతకు ముందే చాలా సార్లు చెప్పి ఉన్నాం. ఆ ప్రసంగములన్నీ వినండి. ఒక అవగాహనకు వచ్చిన తర్వాతే మంత్ర జపములు ప్రారంభించండి. ఎందుకనగా కేవల బీజాక్షర మంత్రములు చాలా శక్తివంతంగా ఉంటాయి, చాలా తీక్షణమైన శక్తితో నిండి ఉంటాయి. కాబట్టి మీరు ఈ మంత్ర జపము చేసేటప్పుడు కొంచెం నియమనిష్టలు పాలిస్తూ, తల్లిని తల్లిలా చూస్తూ, అతిథిగానో లేక అధికారిగానో చూడకుండా మాతృమూర్తిగా దర్శనం చేస్తూ ఈ మంత్ర జపం చేయగలిగితే చాలా ఉత్కృష్టమైన ఫలితములు పొందగలరు. ఈ మంత్రము కేవలం శత్రు నాశన, శత్రు ఛేదన కోసం చేయబడినది గాని సర్వాభిష్టప్రద, సర్వఫలప్రద, సర్వశక్తిమయ మంత్రము. ఈ మంత్రము ప్రసంగంలో చాలా వరకు చెప్పి ఉన్నాం కాబట్టి ఖాళీ ప్రసంగములన్నీ వినండి. ఒక అవగాహనకు వచ్చిన తర్వాత మీకు ఏ మంత్రము చేస్తే బాగుంటుందో ఆ మంత్రము చేయండి. ఈ మంత్రమునకు నిత్యనిష్టతో చేయాలనుకునే వాళ్ళు తూర్పు ముఖంగాను, నిజ శ్రేయస్సు కోరే వాళ్ళు ఉత్తరముఖంగాను, శత్రు నాశనము కోరే వాళ్ళు దక్షిణముఖంగాను కూర్చొని చేయాలి. కొంతమంది హడమాల, హస్తిమాల చెబుతూ ఉంటారు. ఇవేవి చేయవద్దు. రుద్రాక్ష, స్ఫటిక, రక్తచందన ఈ మూడు మాలలు ఏదైనా సరే కాళీ ఉపాసనకు పనికొస్తాయి. నలుపు వస్త్రములు వేసి ఉపాసన చేయాలని చెబుతున్నారు, అది మనకు వద్దు. ఎరుపు వస్త్రములు లేక చందనపు రంగు వస్త్రములు ధరించి ఉపాసన చేయుట చాలా శ్రేయస్కరం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు కాళీమాత యొక్క ధ్యానము, దీని యొక్క భావము ఇతర ప్రసంగంలో చూడండి. కేవలం నేను షార్ట్ కట్ లో మీకు విధానం చెప్తున్నాను, మంత్రములు న్యాసములు మాత్రమే అందిస్తున్నాను. మన యూట్యూబ్ ఛానల్లో ఉండే కాళీమాత యొక్క ప్రసంగములను విని ఒక అవగాహనకు వచ్చిన తర్వాతే మంత్ర జపములు ప్రారంభించండి. మేము విద్య నేర్చుకోవడం కోసం ఈ మాత్రం మీకు అందించడం కోసం మాకు ఇరవై ఎనిమిది సంవత్సరాలు పట్టింది. మీరు ఇరవై ఎనిమిది నిమిషాల్లో అంతా నేర్చేస్తామంటే కొంచెం కష్టమే. ఎందుకనగా ఇది గురువు ముఖంగాను గురువు యొక్క సమక్షంలోనూ నేర్చుకోవాలి. కానీ ఆధునిక యుగంలో పరుగుల ప్రపంచంలో ఎవరికి తీరికలు ఉండకంటున్నాయి. కాగా బడలిక జీవనంలో ఏదో కొంత శక్తులు సంపాదించుకుందాం, దేవత ఆరాధన చేద్దాం అనే మీ ఉద్దేశం మంచిదవడం వలన, మీ సంకల్పం సత్సంకల్పం కావడం వలన మీ ముందుకు ఇవన్నీ వస్తున్నాయి. ఇది కేవలం ఆ మాత శ్రీ కాళికాదేవి, శ్రీమాత లలితాదేవి యొక్క అనుగ్రహం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ధ్యానము.
దివ్యాత్మ స్వరూపులారా, కాళీ ధ్యానం. కాళికామాతను కాళీ మహావిద్యలో భద్రకాళి రూపంలో సేవించుటే ఉత్తమోత్తమం. శవారూఢం మహాభీమం ఘోర ధనుష్ట్రాం హాసన్ముఖిం చతుర్భుజం ఖడ్గముండా వరభయకరం శివం ముండమాలాధరం దేవిం లాలాజిహ్వం దిగంబరం ఏవం సంచితయేత్ కాళీం శ్మశానాలయ వాసినిం. ధ్యాన శ్లోకం చెప్పి కాళీమాతను ధ్యానించి తర్వాత పీఠ పూజ చేయాలనుకునే వాళ్ళు పీఠ పూజ చేయవచ్చు. లేనప్పుడు మీరు అష్టదిగ్బంధ పూజ అయినా చేయవచ్చు. ఇప్పుడు అష్టదిగ్బంధ పూజ కాళికా దేవతను పూజించేటప్పుడు మధ్యలో కాళికాదేవి యొక్క పటము లేక యంత్రము ఉంచి దాని ఎదురుగా మనం కూర్చొని ముందుగా మధ్యలో కాళికాదేవిని ఆవాహనాది షోడశోపచార పూజలు చేసిన తర్వాత ఓం శ్రీ కాళికా దేవతాయ నమః అత్రాగచ్చ ఏతిష్టంతు మమ పూజా గృహానాం. ఓం కాళికా దేవతాయ నమః దూర్వా బదరాక్షిత పుష్పాని భౌసట్ అని అక్షతలు, పూలు మరియు రేగిపత్రి దూర్వాలు సమర్పించాలి. ఓం శ్రీ కాళికా దేవత ప్రీత్యర్థం యథాశక్తి షోడశోపచార పూజ్యాం కరిస్సే అని చెప్పి తర్వాత తూర్పునకు ఓం జయాయ నమః పూర్వే, ఆగ్నేయమునకు ఓం విజయాయ నమః ఆగ్నేయే, దక్షిణకు ఓం అజితాయ నమః దక్షిణే, నైరుతికి ఓం అపరాజితాయ నమః నైరుతే, పశ్చిమమునకు ఓం నిత్యాయ నమః పశ్చిమే, వాయువ్యమునకు ఓం విలాసినే నమః వాయువ్యయే, ఉత్తరకు ఓం దోగ్ధ్రీ నమః ఉత్తరే, ఈశాన్యమునకు ఓం ఘోరాయ నమః ఈశాన్యే, మధ్య పీఠమునకు ఓం మంగళాయ నమః ఓం పీఠదేవతాయ నమః పీఠే అని పీఠమును పూజించి తరువాత ఓం ఇంద్రాయ నమః పూర్వే, ఓం అగ్నేయ నమః ఆగ్నేయే, ఓం యమాయ నమః దక్షిణే, ఓం నైరుతే నమః నైరుతే, ఓం వరుణాయ నమః పశ్చిమే, ఓం వాయువే నమః వాయువ్యయే, ఓం కుబేరాయ నమః ఉత్తరే, ఓం ఈశానాయ నమః ఈశాన్యే, ఓం ఊర్ధ్వదేవతాయ నమః ఊర్ధ్వే అని చెప్పి తర్వాత ఏం చేయాలి? మరల తూర్పు నుండి ఇంద్రాది దేవతలకు వరుస క్రమంలో షోడశోపచార పూజ చేయాలి. అదే విధముగా రెండవసారి జయ, విజయ, అజిత, అపరాజిత, నిత్య, విలాసిని, దోగ్ధ్రి, అఘోర, మంగళ దేవతలను ధ్యానావాహనాది పూజ చేయాలి. తర్వాత మధ్యలో ఉండే దక్షిణకాళిని యథాశక్తి పూజించి తర్వాత జపాది విధులు ప్రారంభించాలి. శివశక్తి స్వరూపులారా, ఋష్యాది న్యాసము చేయాలనుకునే వాళ్ళు చేయండి, లేని ఎడల చేయనవసరం లేదు. మగవాళ్ళైతే ఋషిన్యాసం చేస్తే మంచిది. పెళ్లి కాని ఆడపిల్లలకు పూర్తిగా ఋష్యాది న్యాసము నిషేధం. పెళ్ళైన ఆడపిల్లలు చేయవచ్చు. సంతానం ఉండే ఆడపిల్లలు, అందులోను పుత్ర సంతానం ఉండే ఆడపిల్లలు ఏ మంత్రము ఏ న్యాసమైనా చేయవచ్చు. ఋష్యాది న్యాసము ఓం భైరవ ఋషయే నమః శిరసి, విరాట్ ఛందసే నమః ముఖే, దక్షిణ కాళీ దేవతాయై నమః హృది, హ్రీం బీజం నమః గుహ్యే, హూం శక్తియే నమః పాదయో, క్రీం కీలకాయ నమః సర్వాంగే. తరువాత వినియోగం చెప్పుకోవాలి. వినియోగము ఓం అస్య శ్రీ దక్షిణకాళికా మహామంత్రస్య భగవాన్ భైరవ ఋషి విరాట్ ఛందః శ్రీ దక్షిణకాళికా దేవత మమ సర్వాభిష్ట సిద్ధ్యర్థే జపే వినియోగ. ఈ సర్వాభిష్ట సిద్ధ్యర్థే అన్న దగ్గర మీరు ఏ కామ్యకర్మ కోసం చేస్తున్నారో ఆ విధానాన్ని అక్కడ చెప్పి మీరు జపం చేసుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు అంగన్యాస కరన్యాసములు లేక కరన్యాస హృదయన్యాసములు. ఓం క్రాం అంగుష్టాభ్యాం నమః హృదయాయ నమః. ఓం క్రీం తర్జనిభ్యాం స్వాహ శిరసి స్వాహ. ఓం క్రూం మధ్యమాభ్యాం వసట్ శిఖాయ వసట్. ఓం క్రైం అనామికాభ్యాం హుం కవచాయ హుం. ఓం క్రౌం కనిష్ఠికాభ్యాం వౌసట్ నేత్రాయ వౌసట్. ఓం క్రహ కరతల కరపుష్టాభ్యాం హస్త్రాయ ఫట్. అంగన్యాస కరన్యాసములు చేసిన తర్వాత మాలను చేతిలో పట్టుకొని మొదటిసారి అయితే మాల శుద్ధి చేయవలసి ఉంటుంది. ప్రతిరోజు మాల శుద్ధి చేయవలసిన అవసరం ఉండదు. గురువుని ధ్యానించాలి. గురువు యొక్క మంత్రమును కనీసం పదహారు సార్లైనా జపించుకొని అమ్మ యొక్క అనుగ్రహము పొందుతున్నాము అనే ఒక అనుభూతితో మంత్ర జపం ప్రారంభించాలి. ఇప్పుడు మంత్రము క్రీం హుం హ్రీం హుం ఫట్ స్వాహ. మంత్రం మరోసారి క్రీం హుం హ్రీం హుం ఫట్ స్వాహ. కేవల బీజాక్షర మంత్రములు చాలా జాగ్రత్తగా స్పష్టముగా పలుకుతూ చేయాలి. మంత్రము క్రీం హుం హ్రీం హుం ఫట్ స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, స్క్రీన్ షాట్ గాని తీసుకోండి, లేక కాగితం పైన తీసి రాసుకొని జాగ్రత్తగా మంత్రమును క్షుణ్ణంగా నేర్చిన తర్వాతే జపములను ప్రారంభించండి. ఇవి బీజాక్షరములు, దీర్ఘములు సుస్పష్టముగా పలకాలి, దీర్ఘముగా పలకాలి. మంత్రం మరోసారి క్రీం హుం హ్రీం హుం ఫట్ స్వాహ. వాచక జపమే చేయాలి. మన యూట్యూబ్ ఛానల్లో ఉండే కాళీదేవత యొక్క మరియు జప విధానముల యొక్క ప్రసంగములను విని ఒక అవగాహనకు వచ్చిన తర్వాత జపం చేయుట చాలా మంచిది. ఏ కామ్యకర్మ కోసం అయితే ఈ జపం చేస్తున్నారో ఆ కామ్యకర్మ పూర్తయిన తర్వాత కూడా ఎంతో కొంత ఈ mantra జపం చేస్తూ ఉండడం వలన జీవితంలో ఎటువంటి ఒడిదుడుకులు రాకుండా జీవితం చాలా సునాయాసముగా, సౌమ్యముగా, సుఖమయముగా కొనసాగగలదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములు పొందాలని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar.